హరి ఓం. జ్ఞానచైతన్యం ప్రేక్షకు నమస్కారం. వినాయక చవితిలోని రోజునాడు మనం వినవలసినటువంటి విశేషమైన కథ 4వ కథ, 4వ అధ్యాయం. శ్రద్ధాభక్తులతో వినాలను. భాద్రపద శుద్ధ చవితి నాడు గజాననుడు గణాధిపత్యం ఇచ్చాడు. ఆ రోజునాడు సర్వ దేశస్థులు దేవతలందరూ కూడా, అలాగే గంధర్వులు, యక్షులు, కిన్నెరులు అందరూ కూడా స్వామివారికి పూజ చేస్తూ ఉంటారు. వాళ్ళ శక్తికి తగ్గట్టుగా ప్రసాదాలు నివేదన పెడుతూ ఉంటారు. కుడుములని, టెంకాయలని, అరటిపళ్ళు, పానకం, వడపప్పు వాళ్ళ భక్తికి తగ్గట్టుగా అక్కడ భక్తి ప్రదాయకంగా వాళ్ళు భక్ష్యభోజ్యాన్ని స్వామివారి నివేదన పెడతారు. అవన్నీ స్వామివారు సంతుష్టిగా తింటూ ఉంటారంటండి. అయితే అటువంటి సంతుష్టిన ఆయన కుడుములన్నీ తింటూ భక్షించి ఆయన వాహనం ఎక్కి, ఆయన వాహనం ఎలుక, అలాగా దేశ సంచారం చేస్తున్నాడు. అన్నీ తిరిగిన తర్వాత ఆయన వారి మనందరం ఎంత ప్రయాణం చేసినా మరలా ఇంటికి రావాల్సింది, తల్లిదండ్రుల వద్దకు వెళ్ళాలి ఖచ్చితంగా. వినాయకుడు కైలాసం వెళ్ళాడు. వెళ్తూ తల్లిదండ్రులు నమస్కారం చేద్దాము, ఈరోజు నా పుట్టినరోజు కదా, ఎవరైనా పుట్టినరోజు అంటే ఖచ్చితంగా వాళ్ళ తల్లిదండ్రులకు నమస్కారం చేసుకోవాలి. ఎందుకంటే ఆయుష్ పెరుగుతుంది. వాళ్ళ దీవెనల కారణంగా మనకి ఎటువంటి ప్రమాదాలు ఉంటే ఆ ప్రమాదాలు తొలగిపోతాయి. అయితే కైలాసం వెళ్ళాడు. ఆయన ఈశ్వరుడికి నమస్కారం చేసుకునే సందర్భంలో మరి మర్రుగుజ్జు రూపంగానికి ఆ పొట్ట తగులుతుంది, ఆ కాళ్ళు కిందకి రావట్లేదు. నమస్కారం చేద్దామంటే చేతులు కిందకి వెళ్ళలేదు. శివుడి పైన చంద్రుడు ఉన్నాడు. అది చూసి ఒక్కసారి వికట పరిహాసం చేశాడు, గట్టిగా నవ్వాడు. ఆ నవ్వు నవ్వడం వల్ల వెంటనే మీకు ఒక శాస్త్రం ఉంది దీంట్లోని. ఏమిటయ్యా అంటే మనకి తెలుసుకోవాల్సిన విషయం, ఆ రాజదృష్టి సోకిన రాళ్ళు కూడా నొగ్గు అవుతాయంటండి. ఆ సామెత ప్రకారం విఘ్నేశ్వరుడు అలాగా ఆయన నవ్విన నవ్వుకి ఒకసారి పొట్ట చీలిపోయి కింద పడిపోయాడు. ఆయన అమ్మా అని పెద్దగా అరిచాడు. వెంటనే పార్వతీదేవి అక్కడ చూసి ఇంత పరిహాసం చేస్తామని చెప్పేసి ఆ చంద్రుని వెంటనే ఈ రోజు నుంచి ఎవరు చూస్తారో అందరూ నీలాపన లేవని శాపించింది. వెంటనే అమ్మవారు ఒక నాగాభరణం తీసుకుని వినాయకుడి పొట్ట కట్టింది. వెంటనే చంద్రుని ఎవరెవరు చూస్తున్నారో అందరూ నీలాభరణం అయిపోతున్నారు. ఎవరెవరు అయ్యారయ్యారంటే మొట్టమొదటిగా సప్త మహర్షులు అందరూ కూడా యజ్ఞం చేస్తూ తమ భార్యలతో అగ్నిప్రదక్షిణ చేస్తున్నారు. అది చేసే సందర్భంలో వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా ఋషిపత్నులు చంద్రుని చూశారు, నీలాభరణ పాలయ్యారు. ఏమిటంటే సప్త ఋషులు యజ్ఞం చేస్తున్న సమయంలో అగ్నిదేవుడు ఋషిపత్ని మోహించాడు.
వెంటనే శాపభయంతో అశక్తుడైన క్షీణించడంతో ప్రారంభించాడు. అగ్ని భార్య అయిన స్వాహాదేవి ఇదంతా గ్రహించింది. వెంటనే దేవి రూపం తప్ప మిగిలిన భార్యల రూపం ఎత్తింది ఆవిడ. అలా ఎత్తిన వెంటనే ఈ ఋషి స్వామి ప్రదక్షిణ పూర్తి చేసుకుని చూస్తే వాళ్ళ భార్య రూపాలు కనబడలేదు. వీళ్ళని మా భార్య కానీ దూరంగా పెట్టారు. వెంటనే వాళ్ళందరూ ఆశ్చర్యపడిపోయి ఏంటి ఇలా జరిగిందని చెప్పేసి ఇలా శంకిస్తున్నారు భార్య గారు అని చెప్పి వాళ్ళందరూ భయపడుతూ ఉన్నారు. అది చూసిన వెంటనే అక్కడికి నారద మహాముని వచ్చాడు. ఏమిటి స్వామి, మేము ఆయన వాళ్ళకి భార్యలు కదా కాదంటున్నారు ఏమిటంటే, మీరందరూ అమ్మ చంద్రుణ్ణి చూశారు, అందుకే మీకు ఈ నీలాపనిందలు అన్నాడు నారదుడు. దీనికి ఏమి చేయాలి స్వామి, మార్గం ఏంటంటే వెంటనే మీరు వినాయకుడు నమస్కారం చేసుకుని ఆ వినాయకుడు పూజ చేసుకుని అక్షింతలు వేసుకోండి. అమ్మవారి శాపం ఇచ్చింది. ఎందుకంటే ఎవరైతే చంద్రుని చూస్తారో వాళ్ళు నీలాపనింద అయిపోతారు. మరి శాప విమోచన ఏంటంటే ఎవరైతే ఈ కథ విని అక్షింతలు వేసుకుంటారో ఖచ్చితంగా వాళ్ళకి నీలాపనిందలు తొలగిపోతాయి అనే విషయం చెప్పింది అని చెప్పి అన్నాడు. వెంటనే నారద మహాముని చెప్పిన విషయాన్ని గ్రహించి ఆ ఋషిపత్నులు విఘ్నేశ్వర నమస్కారం చేసుకుని ఆయన కథ విని అక్షింతలు వేసుకున్నారు. వెంటనే వాళ్ళ రూపాల వల్ల వచ్చేంటండి. అలా రావడంతో వాళ్ళ నీలాపనిందలు తొలగిపోయాయి. కావున ఎవరైతే భాద్రపద శుద్ధ చవితి నాడు తెలిసి తెలియక చంద్రుని చూసినా కూడా ఆ నీలాపనం తొలగాలంటే ఖచ్చితంగా ఈ కథ విని అక్షింతలు శిరస్సు మీద వేసుకున్న విశేషాన్ని శౌనకాది మహామునులతో పాటు ధర్మరాజు గారికి సూత మహాముని నైమిష అరణ్యంలో 4వ కథగా చెప్పబడింది. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. ఈ కథలో ఉన్న సారాంశం మీరు గ్రహించి కామెంట్స్ రూపంలో తెలియజేయవలసిందిగా మీ శిష్టు రవిశర్మ. సభాయ నమః.